Welcome to NGK9 news. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో గిరిజన స్వతంత్ర సమరయోధుడు బిరసముండా జయంతి సభ జరిగింది. ఈ సభకు డిటిడబ్ల్యూ ప్రకాష్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ వెంకటమురళి, డిఆర్డిఓ, ఆర్డీఓ, ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మోహన్ కుమార్, ధర్మ గిరిజన నాయకులు శంకర్, D Ramu, Narasimha, K Umadevi, you Venkateswarlu, M Pratap తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎన్ మోహన్ కుమార్ ధర్మాకు కలెక్టర్ సన్మానించడం జరిగింది.
ఆర్మీ వాళ్ళు 2000 ఎకరాలు మా గిరిజనులకు ఇచ్చారు. వాటికి పాస్బుక్లు, అడంగులు, మరి ప్రభుత్వం నుంచి వచ్చే రైతు భరోసా కూడా ఇప్పించాలని చెప్పి అడిగాం. ఆ తర్వాత కొన్ని దొంగ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా వెరిఫికేషన్ చేయమని సారు వన్ బై వన్ తీసుకెళ్తారని ఆశిస్తా ఉన్నాం. ఎందువల్లంటే సారు కూడా పని భారం ఎక్కువై మరి ప్రతి ఒక్క విషయాలు చర్చిస్తున్నారు. మరి అదేవిధంగా కలెక్టర్ గారు మళ్ళా ఇంకో మొమ్మడం మేమేంటంటే సార్, బాపట్ల జిల్లాలో వేటపాలెం మండలం కాలువ పక్కన వినాయకపురం, అక్కడ బీసీ కులానికి చెందినటువంటి గంట ఇంటి పేరు మధ్యలో వాళ్ళందరూ కూడా ఎస్టీ ఎరుకలు అని చెప్పి ఫేక్ సర్టిఫికెట్లు పొంది అక్కడ నుండి ఇతర బీసీలని, ఓసీని కూడా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అసలైనటువంటి గిరిజనులకి, యానాదులకి, ఎరుకులకు రావాల్సినటువంటి పథకాలను వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళలో ఒక అతను పూర్వం పక్క జిల్లా చిత్తూరు జిల్లాలో గంట వాళ్ళు ఇక్కడ ఎరుకలు ఉన్నారని చెప్పి ఏదో ఒకటి తీసుకొచ్చి ఈ ప్రాంతం నుండి మాకు సంబంధం లేనటువంటి, మాకు వాళ్ళకి రక్త సంబంధం లేదు, మాకు వాళ్ళకి మంచం పొత్తు లేదు, కంచం పొత్తు లేదు. వాళ్ళు బీసీలు, వాళ్ళ సాంప్రదాయాలు వేరు, మా సాంప్రదాయాలు వేరు. మేము కోరుకునేది ఏంటంటే గిరిజన సంక్షేమ శాఖలో మరి గిరిజన పరిశోధన సంస్థ ఉంటుంది, వారి ద్వారా కూడా ఎంక్వైరీ చేయించాలని మనం చేస్తున్నాం సార్. దానికి సంబంధించిన అర్జీ తమరికి అందజేస్తాను సార్. ఇంకోటి ఏంటంటే మొన్న 13వ తారీఖున మన బాపట్ల జిల్లా బుద్ధం దగ్గర ఇద్దరు గిరిజనులు ఆటో తోలుకొని వస్తూ ఉంటే మరి మన ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ రొయ్యల ఫ్యాక్టరీకి సంబంధించిన కంపెనీ స్థానిక నాయకులది. మరి అతను ఆ లారీ ముందుకు లాగి తర్వాత వెనక్కి గేరేయంగానే మరి వెనకుంటున్న ఆటో నుజ్జు నుజ్జయి ఇద్దరు ఎరుకుల యువకులు చనిపోవడం జరిగింది. చాలా చిన్న వయసు సార్, 25-30 ఉంది.
మరి వాళ్ళకి పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ఎటువంటి ఆర్థికంగా వెనక వెసులుబాటు కూడా ఏం లేదు. తమరు మా యందు దయ ఉంచి వాటిని కూడా పరిశీలించి తమ దయతో వారికి ఏమైనా సహాయం చేస్తారని ప్రార్థిస్తాను సార్. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, కాలాతీతం చాలా ఎక్కువైనది. ఇంకా అనేక విషయాలు మేము ఇప్పుడు ఎవరు కూడా ఏమీ ఇవ్వటం లేదు. ఏదంటే డైరెక్ట్ కలెక్టర్ గారితో చర్చించి కలెక్టర్ గారికి ఇచ్చి మా సమస్యల పరిష్కారం చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మరియు ప్రజా కలెక్టర్ అయినటువంటి మరి మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, ప్రకాష్ మన డిడబ్ల్యూ గారికి, తోటి గిరిజన నాయకులకు మీ అందరూ కూడా ఎరుకుల హక్కుల పోరాడుతున్న సామాజిక విపుల అభినందన తెలుపుతున్నాను. జై భీమ్, జై కురు, జై.